Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు ఇది, ఈ వీడియో వచ్చేసి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా. So wife and husband, no contact, separation, divorce తీసుకున్న వాళ్ళు, లవర్స్, బ్రదర్ అండ్ సిస్టర్ ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి. సో పర్టికులర్గా లవర్సే చూడాలని అయితే ఏం లేదు. సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఎవరైతే పర్సనల్ రీడింగ్ కోసం నాకు పేమెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు రీడింగ్ ఇస్తాను, ఓకేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నర్ కరెంట్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, మీ పార్ట్నర్ కరెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. So four of wands. So మిమ్మల్ని మీరంటే చాలా ఇష్టం ఉంది. మిమ్మల్ని ఇక్కడ వచ్చేసి కొంతమందికి ఇక్కడ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు. సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ వచ్చేసి మనసులో ఏదో బాధపడుతున్నారు, కానీ ఆ బాధ ఏంటనేది చెప్పట్లేదు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? సో మీకు ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి మీ పార్ట్నర్తో. Knight of wands. So మీరు మీ పార్ట్నర్ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ అయినా సరే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీరు. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి అయినా సరే వచ్చి ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? సారీ, మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు? సో మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఖచ్చితంగా వస్తారు. సో మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ నమ్మక ద్రోహం చేయాలని అనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ కాలేకపోతున్నారు వీళ్ళు. మీరంటే ఇష్టం ఉంది వీళ్ళకు, కానీ నమ్మక ద్రోహం చేయాలని ఆలోచన ఉన్నా కూడా చేయలేకపోతున్నారు. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరేమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు, చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు.
సో మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి. మీకు ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు ఈ రిలేషన్ గురించి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు ఈ రిలేషన్ గురించి? సో ఇద్దరు కూడా ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరు కూడా ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది. Page of wands, magician. So ఇద్దరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు కూడా మీ పార్ట్నర్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ఎలాగైనా సరే సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past and present and future. So me past, so present and future. So me partner ప్రజెంట్లో, సారీ పాస్ట్లో ఎదురు దెబ్బ తగిలింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎదురు దెబ్బ తగిలింది, నమ్మక ద్రోహం చేశారు థర్డ్ పార్టీ వచ్చేసి. సో మీ దగ్గరికి రావాలనుకున్నారు, ఒంటరిగా ఉండిపోయారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ ఉండడం కరెక్టా కాదా, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సో ఫ్యూచర్లో మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ని చూజ్ చేసుకుంటారు. సో మీ పాస్ట్ వచ్చేసి, మీరు పాస్ట్లో మీరు మీ బాడీ అండ్ మైండ్ కూడా వర్క్ మీద ఫోకస్గా ఉంచారు. సో పాస్ట్లో మీరు మనీ ఓరియంటెడ్గా ఉన్నారు. మీలో మీ పార్ట్నర్ మీద ఒక పాజిటివ్ థింకింగ్ అనేది తగ్గింది పాస్ట్లో. సో పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ని చేంజ్ చేయలేదు, మనీ మేకింగ్ మీద ఫోకస్గా ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉన్నా కూడా మనీ మేకింగ్లో బిజీ అయిపోయారు. సో ప్రెజెంట్ వచ్చేసి మీ పార్ట్నర్తో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో మీరు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్కి. సో ఫ్యూచర్లో మీరు వచ్చేసి ఒక సీక్రెట్ పర్సన్గా మారుతారు ఫ్యూచర్లో మీరు. సో మీ ఫీలింగ్స్ని, మీ ఎక్స్ప్రెస్ని మీరు మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, హైడ్ చేసుకుంటారు. సో ఇంట్రావర్ట్గా ఉండబోతున్నారు ఫ్యూచర్లో మీరు. మీ ఫీలింగ్స్ అన్నీ కూడా సప్రెస్ చేసుకుంటారు మీరు ఫ్యూచర్లో, ఎక్స్ప్రెస్ చేయరు మీ పార్ట్నర్కి. సో ఇక్కడ వచ్చేసి నాకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా పేషెన్స్తో ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో మీరు వచ్చేసి, సో మీకు ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి. The sun card, excellent card ఇది. విష్ ఫుల్ఫిల్మెంట్ జరగబోతుంది. కమ్యూనిటీ, మీరిద్దరు కూడా మ్యూచువల్. సో మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి ఇద్దరు కూడా ఒకరికొకరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, కమ్యూనిటీ కావాలనుకుంటున్నారు. ఓకేనా? So angel messages for you. So angels ఏం చెప్తున్నాయి? Peaceful resolution. So మీకు ఏదో శాంతియుతమైన సమాధానం దొరకబోతుంది. ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. The situation will improve. So situations అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయంట, అంటే ఏదో బెటర్ సిచ్యువేషన్ రాబోతుంది. సో ఒకవేళ మీ పార్ట్నరు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, అసలు మీ పార్ట్నర్ వచ్చేసి మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో మేబీ వీళ్ళకి ఏంటంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి, career issue, children issue, family issue. So చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి వీళ్ళకు. మేబీ కమిట్మెంట్ ఇవ్వలేకపోవచ్చు. సో దీనికి ఒక క్లారిఫికేషన్ కార్డ్ నేను తీస్తాను. సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో ఇక్కడ ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. సో వీళ్ళు ప్రస్తుతానికి అయితే కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్స్లో అయితే లేరు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. సో మీ ఒకవేళ కమిట్మెంట్ ఇస్తే మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, ఖచ్చితంగా వీళ్ళు కమిట్మెంట్ ఇస్తే మాత్రం మ్యారేజ్ అనేది చేసుకుంటారు. సో మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? అసలు మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, చేస్తారు వీళ్ళు. సో వీళ్ళు కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతానికైతే మీ మధ్య ఇష్యూ కూడా వచ్చింది, కానీ వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ అనేది ట్రావెల్ చేస్తారు. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే సో ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. సింహరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, కానీ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సో ధనస్సు రాశి అయితే చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో కర్కాటక రాశి అయితే సో మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. సో మీన రాశి అయితే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. సో మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఇష్యూ వచ్చింది, సో కానీ మీరు ఒక కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. సో మిథున రాశి అయితే సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది లవ్ ఆఫర్ అయినా కావచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా కావచ్చు. తులారాశి అయితే సో మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని చెప్పేసి అనుకుంటున్నారు. సో కుంభరాశి అయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. వృషభ రాశి అయితే సో మీకు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు వీళ్ళు మీ నుంచి. కన్యా రాశి అయితే super six of cups, reunion కావాలనుకుంటున్నారు. మకర రాశి అయితే సో వీళ్ళకు థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, ఒంటరిగా ఉండిపోయారు. కానీ ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.